ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, సుమారు పదిహేను వందల అరవై రోజులు పైబడి అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో పురాణపాలెం కూడల్లో ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసి, ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రైవేటు పరం కానందుకు వీల్లేదని బీజేపీ యూనియన్తో సహా అందరూ కూడా అక్కడ దీక్ష చేయడం, దానికి సంఘీభావంగా మరి స్టార్టింగ్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది కనుక, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కనుక ఖచ్చితంగా బాధ్యత తీసుకొని ఆ నిర్వాసితులకి న్యాయం జరగాల, అలాగే ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి న్యాయం జరగాల, కాంట్రాక్ట్ వర్కర్స్కి న్యాయం జరగాల, మిగతా రిమైనింగ్ నిర్వాసితులకు కూడా ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి వీల్లేదని ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ముత్యంశెట్టి గారి ద్వారా, అలాగే విజయసాయి రెడ్డి గారి ద్వారా కూడా జగన్ గారికి చెప్పడం జరిగింది. భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో ఏకైక పెద్ద ఉక్కు ఫ్యాక్టరీ మరి మనకి విశాఖపట్నం జిల్లాలో ఉండడం మన అదృష్టమని ఆ రోజు ప్రాణత్యాగాలతో ముప్పై రెండు మందిని బలిగొని ఈ ప్లాంట్ని సంపాదించుకున్నాం. నిర్వాసితులకి మెయింటెనెన్స్ వర్కులు వచ్చినటువంటి వర్కర్స్ని కూడా ఇప్పటికి మూడు వేల ఐదు వేల మందిని తీసేందుకు రెడీగా ఉన్నారు. ఇప్పటికే పదిహేడు వందల చిల్లర తీశారు. మిగతా వాళ్ళు కూడా త్వరలో మెయింటెనెన్స్ వర్కర్స్ తీసేందుకు కూడా ఉన్నారు. ఇది ప్రైవేట్ పరం చేస్తామని బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని లగాయతూ నేటి వరకు కూడా చాలామంది కార్మికులు రిటైర్మెంట్ అయ్యారు, చనిపోయారు. వేకెన్సీలు చాలా ఏర్పడినప్పటికీ, విఆర్ఎస్ పెట్టి వేకెన్సీ చాలా ఏర్పడినప్పటికీ ఏ ఒక్కరిని కూడా ఆనాడు రాజశేఖర గారి టైంలో తీసుకోవడమే తప్పితే తర్వాత దాని మీద తీసుకోలేదు. ఇప్పుడు విఆర్ఎస్ అని ఒకటి పెట్టారు. ఈ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోద్ది, మాకు శాలరీలు ఇప్పుడు సరిగా ఇవ్వట్లేదు, హాఫ్ వన్ ఫోర్త్ ఇలాగ ఇస్తూ నెలకి రెండు మూడు వాయిదా, ఒక శాలరీని రెండు మూడు వాయిదాలుగా ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోద్దని భయంతో మరి వాళ్ళు వాలంటరీ రిటైర్మెంట్కి అవకాశం ఇస్తే చాలామంది అప్లై చేసుకోవాలి. ఓ పదిహేను వందల పన్నెండు వందల మంది వాలంటరీ రిటైర్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. మళ్ళీ సెకండ్ పేర్స్ కూడా విఆర్ పెడుతున్నారు. అలాగే మళ్ళీ ఈ నిర్వాసితులందరినీ ఖాళీ చేసేసి మొత్తం అంతా ప్రైవేట్ పరంకి ఇచ్చేసేటప్పుడు అతని మీద బర్డన్ పడకూడదని, ఎక్స్పెండిచర్ ఎక్కువ అవ్వకుండా ఉండాలని ప్రైవేట్ వ్యక్తికి కానీ ఇచ్చిన తర్వాత అతను కానీ ఈ నిర్వాసితులు కానీ ఉద్యోగస్తులు తగ్గించడం కానీ లేకపోతే మెయింటెనెన్స్ వర్క్ నిర్వాసిత కుటుంబాలు తగ్గించడం కానీ చేస్తే మళ్ళీ ఉద్యమాలు వస్తాయి. అన్నీ ముందే క్లియర్ చేసి ఇది ప్రైవేట్ పరం చేద్దామనే తలంపుతోనే కూటమి ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది అనేది వీళ్ళ ఆబాల గోబాలం మేధావులు లగాయతు ఆర్డినరీగా భూమి ఇచ్చిన రైతు వరకు కూడా అదే భావంతో ఉన్నారు. అవకాశం వచ్చింది, కూటమిగా ఉన్నారు కనుక ఢిల్లీ ప్రభుత్వంలో ఉన్నారు, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో కూడా కూటమి ప్రభుత్వంలో ప్రతినిధులు ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కాకుండా చేస్తారని గంపిడాశతో నిర్వాసితులందరూ కూడా ఆశపడ్డారు. ఆశపడి ఇది ప్రైవేట్ పరం కాదనుకొని మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఉన్నప్పటికీ మోడీ గారి మీద, జగన్ గారి మీద ఆధారపడి మోడీ గారి ప్రభుత్వం లేదు కనుక ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం కూటమి మీద ఆధారపడి ఉండటం వల్ల ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని అందరూ భావించారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ, ఈ జిల్లా ప్రజలందరూ, అలాగే ప్రజా సంఘాలు అందరూ భావించారు. కానీ అనుకున్నది ఒకటైతే అయింది వేరే ఇంకో రకంగా జరిగింది. ఎనీవే ఏదైనా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మోడీ గారిని ఒప్పించి ఈ సెంటిమెంట్తో వచ్చిన ప్లాంట్ అండి, మన అపోజిషన్లో ఉన్నప్పుడు మాట ఇచ్చాము, టెంట దగ్గరికి కూడా వెళ్ళాము, టెంట దగ్గర ఉపన్యాసాలు చెప్పాము, అనేక పర్యాయాలు వాళ్ళు వచ్చి విన్నపాలు మాకు చెప్పారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పి ఒప్పించి ఇప్పుడు కాన ఆ ప్లాంట్ను ప్రైవేట్ పరం కాకుండా చేస్తారని మీ ద్వారా కూటమి ప్రభుత్వానికి తెలియపరుచుకుంటూ, మరి ఈనాడు ఘోరమైనటువంటి పరిస్థితులు.